जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। Down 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 down. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. భారత్ మాతా కీ. హిందూ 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 హిందూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్. ఏదైతే బంగ్లాదేశ్ లో జరుగుతున్న ఈ ధర్నా సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షులు పెద్దలు సాకరీణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హరి ఓం, హరి ఓం. మన హిందువులకు మన హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఈ ఊరి ఆ, కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాము. ఈ విధంగా మనకు బంగ్లాదేశ్లోనే కాకుండా ఇతర చోట్ల కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి. పాకిస్తాన్ ఇంకా వేరే చోట్ల కూడా జరుగుతున్నాయి. ఇటువంటి జరగకుండా ముందు కూడా ప్రభుత్వాలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇవి ఎక్కడైనా కానీ ఈ బంగ్లాదేశీయులు ఉన్న చోట మనకు చాలా ఇబ్బందిగా ఉంది. మన దేశంలో కూడా ఈ బంగ్లాదేశీయులు వచ్చి చాలా అల్లర్లు సృష్టిస్తున్నారు. అందువలన ఈ బంగ్లాదేశీయులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళని పట్టుకొని వెనకనే వాళ్ళ దేశానికి పంపించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ బంగ్లాదేశీయులకు మొదలుగా బుద్ధి చెప్పాల్సిన ప్ర- ప్రభుత్వాలు తొ- తొందరగా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇటువంటి చర్యలు ముందు జరగకుండా ఇంకా ఇంకా ముందు జ- జ- జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇది మన ప్రభుత్వానికి మరియు బంగ్లాదేశ్కి సంబంధించింది కాదు, ప్రపంచానికే సంబంధించింది. కాబట్టి దీని మీద బంగ్లాదేశ్ మీద ప్రపంచ దేశాలు కూడా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. హరి ఓం.
గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, అలాగే హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. మరి గత కొన్ని రోజులు మనం చూస్తున్నాం, బంగ్లాదేశ్ లో హిందువులపైన ఆస్తులపైతేనేమి, వాణిజ్య సముదాయాలతోనేమి, నివాస గృహాలపైతేనేమి హిందువులపై తీవ్రంగా దాడి జరుగుతూ ఉంది. అలాగే ప్రతి స్త్రీల స్త్రీలైతేనేమి, చిన్న పిల్లలైతేనేమి వాళ్ళ యొక్క మానభంగ లక్ష్యం లేకుండా పోతుంది. అలాగే మొన్న రీసెంట్ గా శ్రీ చైతన్య ప్రభు, శ్రీ ఇస్కాన్ టెంపుల్ అయినటువంటి ప్రభు ఈ యొక్క హిందూ ఉద్యమానికి ఆయన లీడర్షిప్ తీసుకొని అందరినీ కూడా చైతన్యపరుస్తూ, అందరు లక్షలాది మందిని హిందువులని చైతన్యం చేస్తూ మీ యొక్క మనోధైర్యం నింపి వాళ్ళందరూ కూడా ధైర్యం పడాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. మరి ఆయన పైన కూడా కేసు కట్టడం జరిగింది. మరి ఆయన పైన అభియోగం ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి జాతీయ జెండా కంటే కాషాయ జెండా పెద్ద ఎత్తున ఎగరవేస్తారని చెప్పేసి ఆయన పైన అభియోగం మోపింది. కనుక దీనికి యావత్తు హిందువులు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఆయన యొక్క కృష్ణ చైతన్య విడుదల చేయాలని చెప్పేసి, అలాగే మన రీసెంట్ గా అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ కూడా ఈ యొక్క హిందువులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలపై ఆయన కూడా పిలుపునివ్వడం జరిగింది. మరి దీన్ని చూస్తే ముందు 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 ప్రతి హిందువులు చైతన్యవంతులై ఈ యొక్క సిచ్యువేషన్ పరిస్థితి రాకుండా కాపాడుకోవాలి కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు ఆదోని పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీ నిర్వహించిన సందర్భంగా ఏమనగా, మన హిందూస్ బంగ్లాదేశ్ లో చాలా అన్యాయంగా నిర్వహిస్తున్నారు కనుక మేము ఆదోనిలో పుట్ట వ్యతిరేకిస్తున్నాం దాన్ని. అదే దానికోసమై బంగ్లాదేశ్ వారికి ప్రత్యేకంగా చెప్తున్నాము, దీన్ని అరికట్టకపోతే మీ పరిణామం ఇంకా తీవ్రంగా ఉంటుంది. మీరు బాగా ఆలోచించండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మా భారతదేశంని మిమ్మల్ని కాపాడుకున్నాం. సో ఆ సందర్భంగా మీరు బాగా గమనించాలా, మా హిందూస్ పైన మీరు వ్యతిరేకంగా చేస్తూ పోతే ఖచ్చితంగా భారతదేశం మన ప్రధాని గారు మోదీ గారు ఖచ్చితంగా నిర్ణయించి వాళ్ళు బుద్ధి చెప్పాలనేది మా ఒక కోరిక. సో ఆదోని పట్టణ వాసులందరికీ ఈ యొక్క గమనిక వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. Bangladesh down down, Bangladesh
బంగ్లాదేశ్. సో మా మా భావన గమనించి బంగ్లాదేశ్ హిందూస్ అందరికీ బాగా రక్షణ కల్పించాలి. అదే కాక మన ఇస్కాన్ ఇన్ఛార్జ్ మన కృష్ణదాస్ గారు వెంటనే రిలీజ్ చేయాలని కోరుతున్నాం, విడుదల చేయాలని కోరుతున్నాము. ఇంతటితో నమస్కారం.
లో హిందువుల పైన జరుగుతున్న అత్యాచారాలకు నిరసనగా ఈ హిందూ జాతిని సంరక్షించుకునే ఒక బాధ్యత యావత్ హిందూ సమాజం పైన ఉంది అనే ఒక సందేశంతో ఈ రోజు మనం ఈ నిరసన కార్యక్రమాన్ని జరుపుతూనే ఉన్నాం. హిందువులారా, కొన్ని దశాబ్దాల క్రితం ఏ జాతి అయితే మట్టిలో కలిసిపోతున్నదో ఆ జాతిని భారత సైన్యం శత్రు తూటాలకు ఎదురొడ్డి వారిని కాపాడింది. దాని తర్వాతే ప్రపంచ పటంలో బంగ్లాదేశ్ అనే ఒక భూమి పుట్టింది. అది పుట్టిన తర్వాత అక్కడ ముప్పై శాతం ఉన్నటువంటి హిందువుల్ని క్రమేపీ చంపుతూ, మత మార్పిళ్ళు చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, దోచుకుంటూ ఈ రోజు వారి శాతం ఏడుకు దిగజారిపోయింది. ఇదే సమయంలో భారతదేశంలో బంగ్లాదేశ్ నుండి సుమారు నాలుగు కోట్ల మంది దురాక్రమణదారులు వచ్చి ఇక్కడ ప్రభుత్వాల వద్ద ఓటు బ్యాంకుగా నిర్మాణమై ఇక్కడ సహజ వనరులని మన ట్యాక్సులతో వారు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే విచారకరమైన విషయం ఏంటంటే ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో హిందువులు క్షేమంగా ఉండేది ఒక భారతదేశంలోనే. అయితే ప్రపంచం మొత్తం ఉన్నటువంటి ఈ ఏదైతే ఉగ్రవాదులు వారి కనుసన్నల్లో నడుపుతున్న అన్ని ప్రాంతాల్లో హిందువుల ప్రాణాలకు గాని, హిందువుల మానాలకు గాని, హిందువుల ఆస్తులకు గాని రక్షణ కొరబడింది. ఈ రోజు అనేక విపత్కర పరిస్థితుల్లో అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ లాంటి ఒక ధార్మిక సంస్థ యొక్క పెద్దలను, వారు చేసిన సేవను కూడా కనీసం గుర్తు పెట్టుకోకుండా వారిని హింసలకు గురి చేస్తూ, జైళ్లలో పెడుతూ, వారిని మానసిక క్షోభకు పెడుతూ ఉన్నారు. ఈ చర్య ఎలాగుంది అంటే, పాముకు పాలు పోస్తే ఏదైతే తన సహజ స్వభావాన్ని చూపిస్తుందో, ఈ రోజు బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి కానీ ఉగ్రవాదులకే గాని మనం ఇన్ని రోజులు అందించిన ఆపన్నహస్తము, ఇన్ని రోజులు అందించిన సహాయ సహకారాలు పాముకు పోసిన పాల మాదిరిగా తయారయ్యాయి. ఇప్పటికైనా మనం భారతదేశంలో ఉండే యావత్ హిందూ సమాజం మేల్కొనాలా. ఇజ్రాయెల్ ఏదైతే తన పైన దాడి చేస్తే తన ఆత్మరక్షణ కోసం ఏ విధంగా పోరాడుతుందో అలాంటి యొక్క
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. డౌన్ డౌన్ జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. బ్యానర్ ముందర.